వెళ్ళిపోతుంది.
ఎందుకని?
ఏమో వాళ్ళ వాళ్ళ నాన్న పిచ్చ పిచ్చి చేశాడు, ఎత్తుపోమని ఎత్తిపోయాడు.
అయ్యో, పిచ్చప్ప వచ్చాడా ఏంటి? మరి వాళ్ళ నాన్న ఏమన్నాడు?
నాన్న కర్ర తీసుకుని పేలు మన కొట్టాడు.
ఎవరిని?
కర్ర తీసుకొని తోలు లేచిపోయింది.
ఎవరికి?
అద్వైకి
అయ్యో, ఏడ్చిందా?
ఏడిచింది, గొక్క పట్టేసింది,
చెప్పు ఈసారి అలా బయటికి వెళ్ళకూడదు. అమ్మో, ఈసారి అలా వెళ్ళకూడదు బయటికి.
పేలు పేలు కొట్టాడు,
అలా వెళ్ళకూడదు
తోలు లేచిపోయింది.
చెప్పు, ఈసారి అలా వెళ్ళకూడదు బయటికి అని చెప్పు.
నే నేను చెప్తున్నా, మొత్తుకుంటున్నా, చప్ప పెట్టుకుని వెళ్ళిపోతుంది.
నువ్వు మొత్తుకున్నా వినట్లేదా?
ఇన్నట్లా టాయిలెట్ కలుగు చప్ప పెట్టుకున్నందుకు, జీ కలుగు చప్ప పెట్టుకున్నందుకు, రోడ్ మీద కలుగు, బ్రెయిన్ కోడి కలుగు అన్న, టాయిలెట్ కలుగు అన్న చప్ప పెట్టుకున్నా, మొత్తుకుంటున్నా,
అయ్యో. ఉమ్, ఉమ్, ఉమ్. వినిపించుకోవట్లా.
వినిపించుకోవట్లా.
ఉమ్. అప్పుడు ఏం చేయాలి నువ్వు?
ఆ తమ్ముడు బయటికి వెళ్ళేస్తారుగా, అదిగో కప్పులో ఉన్న తమ్ముడు.
ఏ తమ్ముడు? కప్పులో ఉన్నాడు కాబట్టి వాడు బయటికి వెళ్ళట్లా. బయటకు వస్తే నీలాగా పరిగెడతాడు వాడు కూడా. అప్పుడు నిన్ను కొట్టినట్టుగానే వాడిని కొడతా.
అప్పుడు అప్పుడేమో అద్వైకి వెళ్ళిపోతుంది చెప్ప పెట్టుకుంటా.
అవునమ్మా, అప్పుడు నువ్వేం చేయాలి?
వినట్లా, నేను మొత్తుకుంటున్నా.
అప్పుడు మేడంకి చెప్పాలి కదా నువ్వు.
మేడం ఓ అద్వైక అని పిలుస్తుంది, వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది, రోడ్డు మీదకి బయట బయట వెళ్ళిపోయింది.
అయ్యో. ఉమ్. అవును, గేటు దగ్గర వాచ్మెన్ అంకుల్ ఉంటాడు కదా.
ఆహా, దానిలోకి వెళ్ళిపోయింది.
అవునే, గేటు బయటికి వాచ్మెన్ అంకుల్ రానివ్వడు కదా.
వాచ్మెన్ అంకుల్ బాస్కెల్లో అప్పుడు చెప్ప పెట్టుకున్న దాళ్ళకి వెళ్ళాడు, పిచ్చి బయలు ఎత్తిపోయాడు.
ఎవరిని?
అద్వైకని బ్యాగ్, అద్వైక అద్వైక బ్యాగ్ బ్యాగు షూలోనే ఉంది. అద్వైకని అద్దాలో ఉంది. అప్పుడు అప్పుడే అప్పుడేమో చెప్ప పెట్టుకుని అయిపోయింది. మళ్ళీ వచ్చాడు, ఎత్తుకుంది వాచ్మెన్ అంకుల్.
నువ్వు మడుకు అలా వెళ్ళకు.
నేను నే నేను మొత్తుకుంటున్నా, ఎలుగు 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 మొత్తుకుంటున్నా. మేడం పిలుస్తున్నారుగా, వెళ్ళారుగా, మొత్తుకుంటున్నా, వెళ్ళారుగా. క్లాస్ మేడం చెప్పిన క్లాస్లో కూర్చోరుగా, కూర్చోలేదా? కూర్చోరుగా. అప్పుడు అర్థమై చెప్పు పెట్టుకుంటా దానిలోకి వెళ్ళిపోయింది, దానిలో వెళ్ళిపోయింది, కాడు గుద్దేసింది.
అమ్మో.
అప్పుడే మా అద్వైత వెళ్ళిపోయింది, ప్లే గోడ చప్ప పెట్టుకుని వెళ్ళిపోయింది, చిచ్చుకెళ్ళిపోయింది, ప్లే గోడ చిచ్చుకెళ్ళిపోయింది, చప్ప పెట్టుకుంటా జీకి వెళ్ళిపోయింది, చక్క చప్ప పెట్టుకుంటా ప్లే గోడకి వెళ్ళింది, చప్ప పెట్టుకుంటా టాయిలెట్కి వెళ్ళి చప్ప పెట్టుకుంటా. అసలు నేను మొత్తుకుంటున్నా. అసలు మేడం పీలుస్తున్నారుగా, క్లాస్లో కూర్చోవాలిగా, అన్ని పిల్లలందరూ కూర్చున్నాడు.
నువ్వు కూర్చున్నావా మరి?
మరి నేను కూర్చున్నా చూస్తున్నా, పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ డాడీ అద్వైకుడు కొడుతున్నారు కడుతూ.
ఉమ్. ఓకే, ఇవాళ ఎవరిని లాక్కురమ్మన్నారు మేడం? నీకు చెప్పారా, భూమికి చెప్పారా?
భూమికి చెప్పలా, నాకు కూడా చెప్పలా, సిగితాకి చేతాకి
ఉమ్, ఉమ్. వాళ్ళిద్దరికి చెప్పారా? వాళ్ళిద్దరు మీ ఇద్దరిని లాక్కొచ్చారా?
నన్ను కూడా లాక్కొచ్చాడు.
అదే మరి, నువ్వెందుకు మరి వెళ్ళిపోయావు?
చూడు, నాకు కూడా నాకు కూడా చేత నాకు దెబ్బొచ్చింది.
అవును, మరి నువ్వెందుకు వెళ్ళావు? వాళ్ళని లాక్కురమ్మన్నప్పుడు, వాళ్ళు లాక్కొస్తారని తెలిసినప్పుడు నువ్వు క్లాస్ బయటికి ఎందుకు వచ్చావు?
నేను బయటకు రారా.
ఉమ్, నువ్వు రాకుండానే వాళ్ళు ఎలా లాక్కొస్తారు?
చేత చేత అసలు ఎవరు వాళ్ళు లేస్తే వాళ్ళు తీసుకొచ్చే అన్నారు.
మేడమా నీకు చెప్పలేదు అయితే ఇవాళ. ఉమ్, మరి వాళ్ళు తీసుకొస్తారన్నప్పుడు నువ్వెందుకు లేచావు మరి? వాళ్ళు లాక్కొస్తారని తెలిసినప్పుడు నువ్వెందుకు లే
నేను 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 లావలా.
ఉమ్, మరి నువ్వు లేవకుండా వాళ్ళు ఎలా లాక్కొస్తారు? నువ్వు లేవకుండా వాళ్ళు ఎలా లాక్కొస్తారు?
ఏం
ఏమో అంటే, ఇప్పుడు మేడం ఒకరికి చెప్పినప్పుడు, నువ్వు నీకు చెప్పినప్పుడు వాళ్ళు ఎలా కూర్చున్నారో వాళ్ళకి చెప్పినప్పుడు నువ్వు కూడా అలాగే కూర్చోవాలిగా. చెప్పు సమాధానం. మరి ఎందుకు లాక్కొచ్చే వరకు చేసుకుంటున్నావు? నీ బెంచ్ ఏది, నీ కుర్చీ ఏది, నువ్వెక్కడ, ఏంటి అన్నది
నేను మా ఫ్రెండ్ దగ్గర కూర్చుంటున్నా.
మీ ఫ్రెండ్ దగ్గర మీ ఫ్రెండ్ దగ్గర కూర్చో. కానీ అసలు నీ ప్లేస్ అంటూ నీకు ఒకటంటూ కేటాయిస్తారు కదా, నీ ప్లేస్ అంటూ ఒకటంటూ ఉంటుంది కదా, బలానా బెంచి బలానా చైర్ అని. ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు?
నేను తిరిగట్లా, అసలు మొత్తుకుంటున్నా. అర్థమై వెళ్ళిపోతుంది.
నువ్వు వాళ్ళని మొత్తుకోవడం కాదు, మేడం నిన్ను మొత్తుకుంటున్నారు కదా, ఒక ప్లేస్లో కూర్చో, ఒక ప్లేస్లో కూర్చో అని.
కాదు, నేను నేను మేడం చెప్తున్నాగా, అద్వైక అద్వైక పిలుస్తుంది, మొత్తుకుంటున్నాను. అసలు టాయిలెట్ చప్ప పెట్టుకుని వెళ్తుంది, జీకి వెళ్తుంది చప్ప పెట్టుకుంటా, రోడ్ మీదకి వెళ్తుంది చప్ప పెట్టుకుంటూ, బ్లేక్ గోడకి వెళ్తుంది చప్ప పెట్టుకున్నా.
దాంతోపాటు నువ్వు కూడా వెళ్తావా చప్పా పెట్టకుండా?
వెళ్ళా నేను అస్సలు కూడా నేను వెళ్ళను.
ఇప్పుడు బాత్రూమ్కి వెళ్ళి బట్టలు తడుపుకుంటున్నావా మరి?
అద్వై అద్వ అద్వైక అయిపోయింది, దోళ్ళకి వెళ్ళిపోయింది.
ఓకే, ఇప్పుడు బాత్రూంలోకి వెళ్ళి బట్టలు తడుపుకుంటున్నావా మరి నువ్వు? ప్లే గ్రౌండ్కి చెప్పకుండా వెళ్తున్నావా?
ఇవాళ అసలు పేరు పోయింది.
ఇవాళ ఒక్కరోజు కాదు,
రేపు సాయంత్రం వెళ్ళా.
చెప్పకుండానా?
ఆహా, ఒకప్పుడు వెళ్ళా అమ్మ పెళ్ళేం కోనకి.
అబద్ధాలు ఆడకు. సాయంత్రం వెళ్ళానని అన్నావు, మళ్ళీ నేను ఒకప్పుడు వెళ్ళాను అంటున్నావు.
నా అబద్ధం చెప్తున్నా.
నిజం చెప్పడం నేర్చుకో. ఎప్పటి నుంచి అబద్ధాలు అయితే కష్టం కదా.
నిజమే అమ్మా,
నోట్లోది
నిజమే.
నువ్వు చెప్ప పెట్ట నువ్వు చెప్ప నువ్వు చెప్పెళ్ళడాలు అలవాటు చేసుకుంటే అప్పుడు నువ్వు పక్కన వాళ్ళని మాట్లాడచ్చు. నువ్వే రాంగ్గా చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళని రాంగ్ గురించి నువ్వు మాట్లాడాల్సిన పని నీకు లేదు. రైట్స్ కూడా నీకు ఉండవు.